మీరు వేములవాడ వెళ్దాం అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగి ఈ రీల్ ఎండ్ అయ్యే వరకు చూడండి. ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్లో మీకు ఖచ్చితంగా ఒక్క పాయింట్ అన్న హెల్ప్ అవ్వచ్చు గాక. అయితే మొన్న నేను వేములవాడ గురించి ఒక రీల్ చేసిన. ఇప్పుడు టెంపుల్ మార్చిండ్రు, భీమేశ్వర ఆలయానికి షిఫ్ట్ చేసిండ్రు, అక్కడ జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా భీమేశ్వరం ఆలయంలో జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక రీల్ చేసిన. అయితే ఆ రీల్ మస్తు వైరల్ అయింది. చాలా మందికి కూడా అక్కడ జరిగే పూజా కార్యక్రమాలు ఇక్కడ షిఫ్ట్ చేసిండ్రని ఒక క్లారిటీ వచ్చింది. కొంతమందికి మాత్రం ఇంకొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటంటే, అక్క మేము గుండు చేయించుకోవాలనుకుంటున్నాం, మరి కళ్యాణ కట్ట ఎక్కడ ఉంది అని అడిగారు. Yes, good question. ఈ కళ్యాణ కట్ట ఏదైతే ఉందో అది పాత టెంపుల్ దగ్గర ఉన్నటువంటి పార్కింగ్ స్థలంలో అట్లనే ఉన్నది. మీరు గుండు చేయించుకోవాలనుకున్నా, 5 కత్తెరలు ఇవ్వాలనుకున్నా, 3 కత్తెరలు ఇవ్వాలనుకున్నా మీ మొక్కు ప్రకారం కళ్యాణ కట్టలో మీ మొక్కును సమర్పించుకోవచ్చు. అంతేకాకుండా ఇక అన్నదాన సత్రం ఏడుంది, మరి మేము అన్నదాన సత్రంలో భోజనం చేయాలంటే ఎట్లా అని ఇంకొంతమందికి డౌట్ వచ్చింది. అది ఎక్కడుందంటే భీమేశ్వరం ఆలయంలో ఉన్నటువంటి పక్క భవనంలో ఉంది ఈ అన్నదాన సత్రం. అంతేకాదు, కళ్యాణం చేయించుకోవాలనుకుంటున్నాం అక్క, మేము కోరిన కోరికలు నెరవేరినాయి, కళ్యాణ మొక్కు మాకు బాకిందని ఇంకొంతమందికి డౌట్ వచ్చింది. కళ్యాణం కూడా అక్కడనే నిర్వహించవచ్చు. అంతేకాదు, సత్యనారాయణ వ్రతం నోముకున్న వాళ్ళు కూడా ఆ భవనంలోనే ఆ సత్యనారాయణ వ్రతాన్ని నోముకోవచ్చు. సో భీమేశ్వర ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ రెండు దర్శనాలు అయిన తర్వాత అన్నదాన సత్రంకి వెళ్ళి మీరు భోజనం కూడా చేయొచ్చు. ఈ రీల్ని ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోవద్దు.